నమస్కారం అండి. ఈనాటి అంశం వచ్చేసి బుధుడు. బుధుడు మిథున రాశికి అలాగే కన్యా రాశికి ఆధిపత్యాన్ని వహిస్తున్నారండి. ఈయనకి కూడా కుజుడు వలె రెండు ఇళ్ళు ఉన్నాయి. ఈరోజు మనం ఈనాటి అంశం వచ్చేసి బుధుడు అనమాట. ఈ బుధుడు గురించి మనం తెలుసుకుందాం. బుధుడు ద్విస్వభావ రాశుల్లో మిథునంలో ఎలా ప్రవర్తిస్తాడో చూద్దాం. ఆయన కారకత్వాలను కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. ఇది వాయుతత్వం. మిథునం అనేది వాయుతత్వం. ఆ తత్వంలో ఈ బుధుడు ఒక మొదటి ఇంట్లో, ఇది మొదటిగా ఇల్లులో ఉన్నారు. ఇది కమ్యూనికేషన్ చేసేది. ఇప్పుడు సాఫ్ట్వేర్లు ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారండి, ఏదైనా సరే విషయాన్ని చాలా ఇన్ఫర్మేషన్ని, జర్నలిజం కూడా అలాంటిది, ఇన్ఫర్మేషన్ తీసుకుని దాన్ని క్రోడీకరించేది మిథునం అండి. ఇది వాయుతత్వ రాశి. సో మీది బుధుడికి ఇది ఇక్కడ మొదటి ఇల్లులో ఉన్నారు. రెండో ఇల్లు వచ్చి కన్యా రాశిలో కూడా ఈయనకి ఇంకో ఇల్లు ఉందండి. ఇక్కడ ఈయన చాలా స్థిరంగా ఉంటాడు, చాలా బాగా సౌమ్యంగా ఉచ్చస్థితిని పొందుతాడు ఇక్కడ బుధుడు. అయితే ఈ ద్విస్వభావ రాశులైన ఈ మిథునం మన రెండు భుజాలని సూచిస్తుందండి మిథునం అనేది. అంతేకాకుండా బుధుడు మనకి, మనం బుధుడు గురించి మాట్లాడుకుంటున్నాం, ఆయన వాక్కుకి కారకుడు, బుద్ధికి కారకుడు. మనకి బుద్ధి బాగుంటేనే కదండి మంచిగా మనం ప్రవర్తించగలుగుతాం. సో మనకి బుద్ధిని కలిగించేవాడు, బుద్ధికి కారకుడు, వాక్కుకి కారకుడైన గ్రహం వచ్చి బుధుడండి. ఈ బుధుడు మన రెండు భుజాలని సూచిస్తున్నారు. కన్నీలో అయితే పొట్ట, జీర్ణాశయాన్ని కూడా, కాలేయాన్ని కూడా సూచిస్తున్నారు. బుధుడు మన చర్మానికి కారకుడండి. మనకేం చేశారంటే శరీర ధాతువుల్లో కూడా ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్కటి ఇచ్చారు. అందులో ఒక భాగంగా మన చర్మానికి కూడా కారకుడు బుధుడండి. బుధుడిని మనకి ఇంకోటి ఏంటంటే ఈ కాలపురుష చక్రంలో సూర్యుడిని రాజు, చంద్రుడిని రాణి, కుజుడిని సైన్యాధ్యక్షుడు అన్నారు. ఈయనకి యువరాజుని ఇచ్చారండి. బుధరాజుకి బుధుడికి ఇచ్చింది ఏంటి, యువరాజు అని ఇచ్చారు. బుధుడు మన మేనమామ మేనత్తలను కూడా తెలియజేస్తాడండి. ఒక జాతకంలో బుధుడి యొక్క స్థితిని బట్టి మన మేనత్త మేనమామల యొక్క వాళ్ళ విషయాలను కూడా మనం తెలుసుకోవచ్చు. ఇంకోటి, బుధుడు తంతి తపాలా శాఖ అంటే పోస్టల్ మీడియా దానికి కూడా ఆధిపత్యాన్ని వహిస్తున్నాడండి.
తర్వాత బుధుడు మనకు లోహాల్లో కాంస్యము, అలాగే రత్నాలలో పచ్చ మరకతం అంటారండి. ఆ రత్నానికి ఒక కారకత్వం వహిస్తున్నారు. ఇప్పుడు మనం ముందు వాటిలో రుచులు కూడా తెలుసుకున్నాం కదా, కుజుడికి చేదు అనుకున్నాం. బుధుడికి మాత్రం ఆరు రుచులు కూడా సమ్మేళనంగా ఇష్టమండి ఈయనకి. బుధుడు మనకు ఆరు రుచులు కావాలి. బుధుడు బాగున్న వాడికి అన్ని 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 రుచుల్ని ఆస్వాదించగలుగుతాం. బుధుడు చిలుక ఆకుపచ్చకి రంగుకి కారకుడండి. బుధుడికి మనకి గుణాలు ఉన్నాయి, సత్వగుణం, రజోగుణం, తమోగుణం అని. బుధుడు రజోగుణానికి కారకుడు, అంటే కోరిక. రజోగుణం అంటే ఏంటంటే ఏదైనా కావాలనుకోవడం రజోగుణం. తర్వాత బుధుడు భూతత్వ గ్రహమే. అయితే ఈయన ఉత్తరానికి అంటే దిక్కుల్లో ఉత్తరానికి కా ఈయన ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఋతువుల్లో శరదృతువుకి కూడా కారకత్వాన్ని వహిస్తున్నాడండి. మనందరికీ కూడా బుధుడు లగ్నంలో కానీ గురువు కానీ బుధుడు కానీ ఎవరైనా సరే బుధుడు కానీ గురువు కానీ లగ్నంలో ఉంటే అది చాలా మంచిదండి, దిగ్బలాన్ని పొందుతాడు. గురువు ఉన్న వాళ్ళకి జ్ఞానం మన లగ్నంలో అంటే లగ్నం అంటే మన మొదటి ఇంట్లో మనకి ఏ ఏ లగ్నం పడిందో ఆ లగ్నంలో బుధుడు కానీ గురువు కానీ ఉంటే చాలా మంచిది. ఆ కారకత్వాలు అంటే బాగా బలంగా బుద్ధితో పనిచేస్తాం. అలాగే గురువు ఉంటే మంచి జ్ఞానంతో ఉంటుంది. సో బుధుడు గురువులు మన లగ్నంలో ఉంటే చాలా మంచిదండి. అలాగే ఇంకా బుధుడు గురించి ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుందాము. ఇది పరిచయాలు బాగుంటాయండి. ఈ మిథున రాశిలో ఉన్న ఈ బుధుడు మంచి పరిచయాలు, అందరితో మాట్లాడటం, ఓకేనా, అన్ని విషయాలు తెలుసుకోగలగడం, అది బాగుంటుంది. తర్వాత ఇక్కడ అత్యధిక ధ్వని కలిగిన రాశి అని చెప్పి అన్నారండి. తర్వాత ఈ ఇంకా తెలివితేటలు కూడా చాలా బాగుంటాయండి. బుధుడు బాగుంటే ఇది మంచి తెలివితేటలు. ఇంకా ఊహాజీవులు, బాగా ఊహించుకునే శక్తి బాగుంటుంది. తర్వాత ఇది కాలపురుషుని యొక్క భుజాలని సూచిస్తుందని మనం ముందే అనుకున్నాం. ఇటువంటి ఈ బుధుడిని మనము ఎంత చెప్పుకున్నా తక్కువండి. కన్యలో అయితే ఈ కాలపురుష చక్రంలో ఆరో ఇల్లు, ఇది మంచి వ్యాపార స్థానం అండి. కాలపురుష చక్రంలో రోజువారీ శత్రు రుణ రోగాలని అడ్డుకునే హౌస్లో కూడా కన్య. ఇక్కడ బుధుడు మిథునంలో ఒకలాగుంటే కన్యలో చాలా సౌమ్యంగా, స్థిరంగా, అందంగా చాలా బాగా ప్రవర్తిస్తాడు. ఇటువంటి బుధుడు మనకు ఎలా ఉన్నాడు ఏంటి అని మనం ముందు ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ జాతకాల్లో తెలుసుకోవాలండి. సూర్యుడు ఎలా ఉన్నాడు, సూర్యుడు ఎలా ఉన్నాడు, చంద్రుడు ఎలా ఉన్నాడు, మన కుజుడు ఎక్కడ, నవగ్రహాలలో మనకి ఏ గ్రహాలు ఎక్కడున్నాయి, ఇలా మనం ప్రతిదీ తెలుసుకోవడం వలన ఏదైతే గ్రహం మనకి బాగుందో ఆ పనుల మీద మనం బాగా పనిచేసుకోవడం, లేని వాటిని బలోపేతం చేసుకోవడానికి మంచి జ్యోతిష్యులను సంప్రదించడం తెలుసుకోవాలండి. ఏదో ఏ మహాదశ జరుగుతుంది ఏమీ తెలియకుండా ఉండకూడదు. చక్కగా విద్యార్థులకు కూడాను ముందే వాళ్ళ జాతకం తెలుసుకుని ఏ శాస్త్రాలు అయితే వాళ్ళకి బాగా వస్తాయో వాటిని చదివించడం వలన మంచి ఉత్తీర్ణులు అవుతారండి. బుధుడు సంగీతానికి కూడా కారకుడండి. సంగీతం బాగా రావాలంటే కూడా బుధుడు ఉండాలి, బాగా చదువుకోవాలంటే బుధుడు కావాలి. ఈ కంప్యూటర్స్ ఇప్పుడు వచ్చే ప్రతిదీ కూడా మన మైండ్కి, మన మన బుద్ధి అనేది ఏంటండి, ఇప్పుడు మనసు పరిపరి విధాలు ఆలోచిస్తుంది, కానీ బుధుడు మంచి ఏది మంచి ఏది చెడు తెలుసుకోగలుగుతాడు. అయితే కొంతమంది మన మహర్షులు ఏమన్నారంటే, బుధుడు ఒంటరిగా ఉండేదానికన్నా ఎవరితోన్నా కలిసి ఉండడమే బాగుంటుంది. చిన్నపిల్లవాడు కదా బుధుడిని మనం చిందాక యువరాజు అనుకున్నాం కదా, అటువంటి యువరాజు అయిన బుధుడు ఎవరితోనైనా సూర్యుడితో సాధారణంగా ఎప్పుడు కూడా బుధుడు సూర్యుడికి దగ్గరలోనే ఉంటాడండి. సూర్యుడు శుక్రుడు వీళ్ళిద్దరు కూడా దగ్గర దగ్గర పక్క పక్క ఇళ్లలో కానీ లేదా సూర్యుడితో కలిసి కానీ ఉంటారండి. అటువంటి బుధుడు సూర్యుడితో ఉన్నప్పుడు బుధాదిత్య యోగం అని, మేషరాశిలో ఉన్నప్పుడు బుధాదిత్య యోగం అంటారు. అలాగే కన్యలో కూడా ఉండొచ్చు. సో మనకి ఏంటంటేనండి, బుధుడు ఏ గ్రహంతో ఉంటే అక్కడ మరింత బలంగా పనిచేస్తాడు. తన మిత్రులైన శని, శుక్రుడు ఇలాంటి వాళ్ళతో కానీ రవితో కూడా మంచి స్థితిలో ఉంటారండి. బుధుడు కన్యలో చక్కగా వ్యాపారవేత్త, బేరం కూడా ఆడగలుగుతారు. బుధుడు బాగుంటే మంచిగా బార్గెన్ చేయడము, వస్తువు కొనుక్కునేటప్పుడు బేరం ఆడడము బాగుంటుందండి. తర్వాత ఈయన తిథుల్లో చవితి, ద్వాదశి తిథులకు కూడా ఆధిపత్యాన్ని వహిస్తున్నారండి. బుధుడికి మంచి వృక్షాలు ఏంటంటే మామిడి, పనస అనేవి వృక్షాలు బాగుంటాయండి. బుధుడు ఇందాక మనం అనుకున్నట్టుగానే ఆకుపచ్చ కలర్కి, అలాగే ఈయన్ని లిక్విడ్లో పాదరసం అంటారండి. ఆ పాదరసం అనేది అంటే ఎక్కడ ఎక్కడ పెడితే అది జారిపోతుంది, అలాగా పాదరసానికి. అలాగే ఈయన మనకి పాదర బుధుడు బాగోలేదు లేదంటే బుధ మహాదశ జరుగుతుంది, అప్పుడు పాదరసలింగానికి అభిషేకం చేసుకుంటే మంచిదండి. పాదరసలింగాలు శ్రీకాళహస్తిలోనే ఎక్కడో చూశాను, మీరు కూడా గమనించండి. అలాగే ఈయన ఇంక సప్త ధాతువుల్లో మనకి రా ఇందాక మనం అనుకున్నట్టుగా చర్మానికి, అలాగే చక్కటి హాస్యప్రియుడండి బుధుడికి. చక్కటి జోక్స్ అన్నా చక్కగా నవ్వించడం అంటే కూడా చాలా ఇష్టమండి. ఈయన హాస్యప్రియుడు బుధుడు. చిన్నపిల్లోడు కదా, చక్కగా హాస్యంగా ఉంటాడు, ఎప్పుడు యంగ్గా, ఎప్పుడు యవ్వనంగా, ఎప్పుడు అలసిపోయినట్టుగా. బుధుడు బాగున్న వాళ్ళకి ఎంత వయసు వచ్చినా సరే చక్కటి ముఖము, ఎందుకైనా చిన్నగా వయసు పెరిగి ఎంత ఉందని చెప్పలేకుండా చాలా చిన్నగానే ఉంటుందండి ముఖం అనేది. సో బుధుడు బుధ మహాదశలో కూడా చ చాలా చలాకీగా ఉండడం కూడా నేను గమనించాను వాళ్ళ జాతకాలలో. తర్వాత ఇంకా ఏమంటున్నారంటే ఈయనకి ధాన్యాల్లో పెసళ్ళండి. ధాన్యాల్లో పెసళ్ళు అంటే పెసళ్ళు మరి పచ్చ కలర్ కదండి. సో వీటిని కూడా మనం బుధుడు బాగోపోతే పెసళ్ళ దానం ఒక కేజీ పావు దానం చేయడం వలన బుధుడు బాగుంటాడండి. అలాగే ఈయనకి మనకి రజోగుణం అన్నాం, అన్ని కోరికలు ఉంటాయి అని మనం అనుకున్నాం. ఒకవేళ శుభగ్రహంతో ఉంటే బుధుడు శుభ ఫలితాలని, ఎవరైనా పాపగ్రహాలతో ఉంటే పాప ఫలితాన్ని కూడా ఇచ్చే అవకాశం ఉందండి. తర్వాత ఈయన సర్వ విద్యలకి కారకుడండి. సర్వ విద్యలకి కూడా బుధుడు కారకుడండి. తర్వాత ఇంకా మనకి బుధుడు బాగోపోతే చర్మ రోగాలు రావడం, పాండురోగం రావడం ఇలాంటివి కూడా మనం చూసాం. ఇంకా బుధుడు బుధ మహాదశ పదిహేడు సంవత్సరాల మహాదశ అండి. ఈ బుధ మహాదశలో వ్యక్తికి బుధుడు ఎలా ఉన్నాడో దాన్ని బట్టి మనం చూసి ఫలితాలు ఇవ్వాలి. ఇంకా కన్యలో ఆయన పదిహేను డిగ్రీల దగ్గర పరమ ఉచ్చ స్థితిని పొందుతున్నారండి. సో మంచి మంచిది, చాలా బాగుంటాయి. కన్యలో మనకి బుధుడు ఉండి ఉంటే ఆ మహాదశ చాలా బాగుంటుంది. అంతేకాదు ఆయన మన బుద్ధి కూడా వ్యాపారానికి వాటికి కూడా బాగుంటుందండి. ఇంకా వర్గోత్తమ బుధుడు అంటే నవాంశలో డి వన్ చార్ట్లో జాతక కుండల్లో కూడా ఒకటే చోట ఉంటే ఈ వర్గోత్తమ బుధుడు కూడా ఉచ్చ ఉచ్చగ్రహ క్షేత్రంలో ఉంటే విద్యలో మంచి ప్రావీణ్యత వస్తుందండి. ఏ విద్య పట్టుకుంటే ఆ విద్యలో ప్రావీణ్యత ఉంటుంది. ఇంకా దానికునే మనకి బుధాదిత్య యోగాలు సింహరాశిలో, మేషరాశిలో, కన్యారాశిలో ఈ రవి బుధులు ఉండడం అనేది చాలా బాగుంది బుధాదిత్య యోగం అని. ఇంకా రవి శుక్రుడు కూడా రవి శుక్రులు ఇలా కలిసి ఉంటాయి. ఒక్కొక్కసారి మన జాతక కుండల్లో రెండు రెండు గ్రహాలు కలిసి ఉంటాయి. అలా రవి బుధుడు ఉన్నప్పుడు అది బుధాదిత్య యోగం అని అంటారండి. మనం బుధుడి గురించి తెలుసుకున్నాం కదా. మన బుద్ధికి కారకుడైన బుధ బుధుడిని మన మన జాతక కుండల్లో మనం పరిశీలిద్దాం. బుధుడిని ప్రేరేపిద్దాం, చక్కటి బుద్ధితో నడుచుకుందాం.
మా ఆల్రెడీ మీరు మా ఛానల్ని చూస్తున్నందుకు ధన్యవాదాలు. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, చాలా సంతోషం. నేను ముందు ముందు ఇంకా ముందు వీడియోలలో ఎన్నో విషయాలను జోడించాలనుకుంటున్నాను. మొదటగా మనకి నవగ్రహాలైన ఈ నవ నవగ్రహాలని మనం ముందు మాట్లాడుకుని, ఒక్క గ్రహం గురించి మాట్లాడడానికండి నెలల తరబడి మాట్లాడచ్చండి, అంతటి ఇన్ఫర్మేషన్ ఉంది. కానీ మనం వీడియో లెంగ్తీ కాకుండా కొద్ది కొద్దిగా మనం ముందుకెళ్దాం. మీరందరూ నన్ను ఆదరించినందుకు ధన్యవాదాలు. నమస్కారం.